Hi friends, welcome to Navya N A S cooking channel. ఇవాళ రెసిపీ ఎగ్ కర్రీ. ఎగ్ గుంత పొంగనాల కర్రీ ఎలా తయారు చేయాలో, ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక బౌల్లోకి ఎగ్స్ ఇలాగ ఐదు తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. నేను ఐదు గుడ్లు తీసుకున్నాను. వీటిని ఇలా పగలకొట్టి వేస్తున్నాను. ఇందులో సాల్టు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి దీన్ని బాగా కలిసేలా కలిపి బీట్ చేయాలి. కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఇలా బీట్ చేస్తే మొత్తం మిక్స్ మిక్స్ అయిపోతుంది. స్టవ్ వెలిగించుకొని గుంత పొంగనాలు గిన్నె పెట్టుకోవాలి. అది హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేయాలి. ఇందాక బీట్ చేసి ఎగ్ని పెట్టుకున్నాం కదా పక్కన, దాన్ని కొంచెం ఈ గుంతల్లో వేస్తున్నాను. ఇలా స్పూన్తో కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకొని దీని మీద మూత పెట్టేసి ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఇది ఇలాగ ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. అప్పుడు తిరగవేయాలి దీన్ని. ఇలా ఎగ్ని ఇలా తిరగవేసుకోవాలి. ఇది ఒక త్రీ మినిట్స్ అలా ఏగితే సరిపోతుంది. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నంగా తరిగి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని దీన్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏగనివ్వాలి. ఇవి ఏగుతుండగా కొంచెం పసుపు, సాల్టు వేసి ఒకసారి బాగా కలిసేలా కలిపేసుకొని వేగనివ్వాలి. కారం, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి మొత్తం బాగా కలిపి ఏగనివ్వాలి. ఇది మూత పెట్టేద్దాం. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఏగాలి. ఇది ఇలాగ వేగిన దాంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపిండి తీసుకొని అందులో కొంచెం నీళ్లు వేసుకొని మొత్తం కలుపుకొని ఈ కర్రీలో వేసేసుకోవాలి.
ఇలా శనగపిండి వేసి ఒకసారి కలిపేసుకొని రెండు టమాటాలు సన్నగా తరుక్కోవాలి. ఆ తరిగిన టమాటాలు ఇందులో వేసుకొని మొత్తం కలిసేలా మొత్తం కలుపుకొని ఒక గ్లాస్ చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. ఇది ఇలా టెన్ మినిట్స్ కొంచెం కొత్తిమీర వేసి మూత పెడదాం. ఇది ఇలా టెన్ మినిట్స్ ఉడకాలి. మీకు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, నేను వేసాను. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి గ్రేవీ ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ గ్రేవీలో ఇందాక పొంగనాల కింద వేసుకున్నాం కదా ఎగ్స్ని, అవి ఇందులో వేసేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడకనిద్దాం. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే చూడండి కర్రీ ఎలాగుందో. ఇది చపాతీకి రైస్కి చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో ఉంది కదా. కర్రీ రెడీ అయిపోయింది. టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే ఎగ్ కర్రీ అండి.